ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ భాగవతంలో ఈరోజు 20వ అధ్యాయం. ఈ అధ్యాయంలో హేమాడ్ పంత్ గ్రంథం గురించిన పరోక్ష బోధ, సాయి అన్నం వండిన తీరు, ఎందుకు వండారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. రాధాకృష్ణ ఆయి మరణించిన తర్వాత షిరిడీలో పరిస్థితులు మరింతగా మారిపోయాయి. తండాలు తండాలుగా నృత్యకారులు, కీర్తనకారులు, అసభ్య నృత్యాలు, దక్షిణ దండిగా దండుకోవటానికి భజనపరులు సాయిబాబా చుట్టూరా చేరి వేధించసాగారు. వారి ఆశకు అంతులేదు. దురాశ పెరిగిపోయింది జనంలో. సాయి చాలా వ్యధ చెందారు. ఒక్కొక్క మారు అనేవారు, నేను కడవల కొద్దీ పాలు తెచ్చాను, అందరికీ ఇద్దామని, కానీ వారికి ఆ యోగ్యత లేదే, నీళ్లు తాగుతారు, పాలు పారబోస్తారు అంటూ. నిజమే, ఆధ్యాత్మిక సముద్రంలా తనలో దాచుకుని ఉన్న సాయిబాబాను కేవలం డబ్బు కోసం పీకు తినేవారు. తమ వ్యాపారాలు వ్యవహారాలు సానుకూలంగా చేయమని పీడించేవారు. అలాంటి వారంతా తయారై భక్తులమంటూ చేరితే ఆయన ఏం చేయగలరు? ఏ మహాత్ముడైనా ఏం చేయగలడు? జ్ఞాన భాండాగారాన్నించి జ్ఞానాన్ని గాక గులకరాళ్లను ఏరుకునే వారిని ఎవరు ఉద్ధరించగలరు? నానా చందోర్కర్ను పిలిపించారు. ఆయన కూడా ఒక రకంగా నిర్లిప్తుడైపోయాడు. బూటీ మందిరం పూర్తయింది. అనుకున్న దానికంటే అందంగానూ విశాలంగానూ వచ్చింది. శ్రీకృష్ణ విగ్రహం చేయిస్తాను బాబా అన్నాడు బూటీ ఒకరోజు. చేయించు, కానీ కృష్ణుని స్థానంలో నేను కూర్చుంటానేమో అన్నారు సాయినాథుడు నవ్వుతూ. అలాగే కూర్చోండి అన్నాడు బూటి, ఏదో బాబా చమత్కారంగా మాట్లాడుతున్నారనుకుని. ఒకరోజు జమునాబాయి అనే యువతి వచ్చింది. తన బాధ బాబాతో మొరపెట్టుకున్నది. నా భర్త 3 నెలలుగా నాతో మాట్లాడడం లేదు, అలిగి ఉన్నాడు, దుర్వ్యసనాలు మరుగుతాడేమోనని భయము వేస్తోంది. ఎంతకాలం ఓర్పు వహించను బాబా, ప్రాణం విసిగిపోతోంది. ఇద్దరు పిల్లల్ని చూసుకుని బాధ దిగమింగుకుంటూ ఎంతకాలం ఇలాగ పడను అందామే అసహనంగా. అంతలో మసీదులోకి చాలామంది స్త్రీలు పురుషులు వచ్చారు బాబా ఆశీర్వచనం తీసుకోవడానికి. బాబా హఠాత్తుగా జమునాబాయి వైపు చూస్తూ అన్నారు, నీ భర్త 3 నెలలుగా మాట్లాడకపోతేనే నీకంత బాధగా ఉందమ్మా. నా భర్త నాకు కనిపించగా 3 సంవత్సరాలైంది. నీకు రోజూ కనీసం కనిపించనైనా కనిపిస్తున్నాడు. మరి నాకో పదుగురిలో భర్త వదిలేసిన భార్యగా ఎగతాళి పాలు చేసి ఎటో వెళ్ళిపోయాడు. ఎప్పుడు వస్తాడో? నా బాధ ఎవరికి చెప్పుకోను అన్నారు. జమునాబాయి ఆశ్చర్యపోయింది. బాబా, మీరు నాతో పరిహాసాలు ఆడుతున్నారా అంది బాధగా.
అయ్యో రామా, బిడ్డతో తండ్రి ఎప్పుడైనా ఇలాంటి పరిహాసాలు ఆడుతారా? నేను నిజమే చెబుతున్నాను అన్నారు బాబా. అందరూ వెళ్ళిపోయారు. మొదట స్త్రీ, మరొక యువతి తప్ప. ఆ రెండవ యువతి పేరు సీతాబాయి. బాబా ఆ రెండవ యువతి వైపు చూస్తూ అన్నారు, అమ్మాయి, నేను చెప్పిన మాటలు అబద్ధమా, హాస్యమా తల్లి అన్నారు. ఆ యువతి రెండు చేతులతో ముఖం కప్పుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఊరుకో తల్లి, ఊరుకో, ఏడవకు, నీ కష్టమేమిటో చెప్పు అన్నారు అనునయిస్తూ. సీతాబాయి తనను తాను సంభాళించుకుంటూ అన్నది, బాబా, మీ భర్త మిమ్మల్ని 3 ఏళ్ల క్రితం వదిలి వెళ్ళాడని, పదుగురిలో బ్రతుకు ఎగతాళి చేసి వెళ్ళాడని అన్నారు ఇందాక. అలా చేసింది ఎవరో కాదు బాబా, నా భర్త. నా పేరు సీతాబాయి, ఆయన పేరు రామచంద్ర పాటిల్. పేర్లు, రూపాలు, గుణాలు, సాంప్రదాయాలు, ఇచ్చిపుచ్చుకోవటాలు అన్నీ సరిగ్గా అమరాయి. కానీ 3 సంవత్సరాల క్రితం ఒక గురువెవరో వచ్చి గురుబోధ చేశాడు. అదే మా సంసారంలో చిచ్చు పెట్టింది బాబా. నా భర్త నాకు గాని, తన తల్లిదండ్రులకు గాని, అన్నదమ్ములకు గాని ఎవ్వరికీ చెప్పకుండా ఒక రాత్రికి రాత్రి ఆ సాధువు వెంట వెళ్ళిపోయాడు. 3 ఏళ్లు నిండా అయిపోయాయి ఆయన వెళ్ళిపోయి. ఇక్కడ నేనెవరి కోసం బ్రతకాలి బాబా? పిల్లలు కలగలేదు మాకింకా. పిల్లల్ని చూసుకుని బ్రతుకుదామంటే ఆ ఆశ నాకు లేదు. మా అత్తమామలు, తోటి కోడళ్ళు, బావగార్లు అంతా నన్ను చులకనగా చూస్తున్నారు. నీ తెలివి తక్కువ వల్లే వాడలా వెళ్ళిపోయాడు అంటూ తప్పు నాదే అన్నట్లు సాధిస్తున్నారు. అందం ఉంది, వయసుంది, కాస్తంత చదువు, భారత భాగవతాది గ్రంథాలు క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకున్న సంస్కారం నీకుంది. ఇన్ని ఉండి నీ భర్తను నీవు ఆకట్టుకోలేకపోయావంటే నీకంటే తెలివి తక్కువ దద్దమ్మ ఎవరుంటారు? ఎవరో గోసాయి వెంట ఆయన పడుతుంటే ఆ గోసాయిని తరిమి కొట్టలేకపోయావు. మీ ఆయనతో నా సంగతేమిటని పోట్లాట వేసుకోలేకపోయావు అంటూ స్నేహితురాళ్లు హేళన చేస్తున్నారు. బాబా, ఆయన ఏ సన్యాసులలో కలిసిపోయారో, ఇక జీవితంలో నా కంటికి కనిపిస్తారో లేదో. నేనిలా మోడులాంటి బ్రతుకును ఎన్నాళ్ళు ఎన్నేళ్లు ఏడ్వవలసి వస్తుందో అంది మరలా చేతులు ముఖానికి కప్పుకుని రోదిస్తూ. జమునాబాయి నిర్ఘాంతపోయింది. బాబా మాటలలోని అర్థం అవగతమైంది. తనకు పిల్లలున్నారు. తన భర్తది త్రాగుడనే వ్యసనం. ఏ రోజో ఒకరోజు ఆ వ్యసనం నుంచి బయటపడతాడన్న ఆశ తనకుంది. ఈలోగా తన పిల్లలు పెరిగి పెద్దవారే తనకి అండగా నిలుస్తారన్న ఆశ ఉంది. తనకు అత్త, ఆడపడుచులు, బావగారులు, మరుదులు ఎవరూ లేరు సాధించడానికి. కానీ సీతాబాయి జీవితం దుర్భరమైనది. అత్తవారింట్లో ఆమె క్షణం క్షణం పడే నరకం ఎంతటి ఘోరమైనది. సాటివారు ఆమెను చిన్నచూపు చూస్తుంటే ఆమె అనుభవించే మానసిక వేదన ఎంత నరకప్రాయమైనది. బాబా మెల్లని స్వరాన అన్నారు, అమ్మాయి జమునా, ప్రపంచంలో మనకొక్కరికే వచ్చిన కష్టమే గొప్పదని, అలాంటి కష్టం ఎవరికీ లేదనని వాపోవడమే దుఃఖానికి హేతువు.
ప్రతి మనిషి గుండె లోతులలోనికి తొంగి చూడగలిగితే, అంతర్నేత్రాలు, అంతర్దృష్టి అలవరుచుకోగలిగితే మన కష్టాలు ఇతరుల కష్టాల కంటే చాలా చిన్నవిగా అనిపిస్తాయి. ఆ అంతర్దృష్టి ఏర్పడాలంటే ఆత్మ విమర్శ ఉండాలి. దైవంపై సడలని విశ్వాసం ఉండాలి. ఈ సీతాబాయి కష్టాలు విన్నావుగా, ఇప్పుడు చెప్పు. నీ భర్త 3 నెలలుగా త్రాగిన మైకంలో నీతో సరిగా మాట్లాడకపోవడం, కుటుంబ విషయాలు పట్టించుకొనకపోవడం అన్నది నీవు ఊహించేంతటి పెద్ద కష్టమా? జమునాబాయి సిగ్గుపడింది. లేదు బాబా అన్నది మెల్లగా. ఇదిగో ఈ ఊది తీసుకెళ్ళు. ప్రతిరోజు అతడికి సాయంత్రం నీటిలో కలిపి త్రాగించు. ఒకసారి అతడిని నా వద్దకు పంపించు అన్నారు బాబా ఆమె చేతిలో ఊది వేస్తూ. జమునాబాయి ఊది తీసుకుని సీతాబాయి వైపు జాలిగా చూస్తూ బాబాతో అంది, మరి సీతాబాయి? జమునాబాయి ప్రశ్న మధ్యలో ఉండగానే బాబా పకపకా నవ్వారు. చూశావా, సాటి స్త్రీ కష్టాలలో ఉందని తెలియగానే నీలో ఎంత జాలి ఆవేదన వచ్చాయో. అది స్త్రీత్వం అంటే, అది మాతృత్వం అంటే అన్నారు. సీతాబాయి జాలిగా అడిగింది, బాబా నా భర్త ఇక తిరిగి రారా, నా గతి ఇంతేనా అంటూ ఏడుస్తూ. బాబా ఆమెను ఓదార్చినట్లుగా, ఏడవకు సీత, నీ భర్త ఎందుకు రాడమ్మా, తప్పకుండా వస్తాడు. మరో గయ్యాళి భార్యను కూడా వెంటబెట్టుకుని మరీ వస్తాడు అన్నారు. మరో భార్యనా, గయ్యాళి భార్యనా, వారు సన్యాసం పుచ్చుకుని అన్నది సీతాబాయి ఆశ్చర్యంగా. ఆ గయ్యాళి భార్యతోనే తిరిగి వస్తాడు. ఏమిటి సన్యాసం పుచ్చుకున్నాడంటున్నావా? ఎంతటి వెర్రి తల్లివమ్మా, సన్యాసం ఏమైనా పండా కాయా ఇట్టే పుచ్చుకుని అట్టే తిని పారవేయడానికి? ఒక గోసాయిని చూశాడు. అతడు ఉపదేశిస్తుంటే అదే తరుణోపాయం అనే భ్రమలో పడ్డాడు. ఆ తాత్కాలిక ఆవేశంలో ఆ గోసాయి వెంట పడిపోయాడు. ఆ గోసాయి ఉన్నాడు చూశావు, వాడే జితేంద్రియుడు కాడు. ఇక శిష్యులనేం ఉద్ధరిస్తాడు? ఇద్దరూ కొంతకాలం దేశాటనం చేస్తారు. భిక్షాన్నం తిని సరిపెట్టుకోవడం ఇక్కడ నీడపట్టున సుఖంగా ఉంటుండిన నీ భర్తకు చేతనవుతుందా? రుచిగా శుచిగా వండి వడ్డిస్తున్న నీ చేతి భోజనం అతడు మర్చిపోగలడా? భార్య అవసరం తెలిసి వస్తుంది. ఒక ఆమెను పెళ్లాడతాడు. సన్యాసి అని తెలిసి పెళ్లాడటానికి సిద్ధపడిన ఆవిడ ఈతడిని నీలా భరిస్తుందా? చచ్చినా భరించదు. డబ్బు సంపాదించుకురా అని నానా గొడవ చేస్తుంటుంది, తిడుతుంటుంది, గయ్యాళిలా అల్లరి పెడుతుంటుంది. పరువుకు భయపడే నీ భర్త ఆమె నుండి పారిపోయి రావాలి మరి. కానీ ఆమె వెంట పడే వస్తుంది అన్నారు బాబా. అప్పుడిక బాబా నా గతేమిటి, ఇంకా అధోగతి కాదు అన్నది సీతాబాయి భయపడిపోతూ. ఏమీ కాదు, నీ భర్తకు నీ విలువ తెలిసేదప్పుడే అన్నారు బాబా. ఆమెతో నేనెలా వేగగలను బాబా?
ముందు నీ భర్తను రానివ్వు, కాస్తంత ఓపిక పట్టు, నీ ఇష్టదైవం అయినా పాండురంగని నిరంతరం స్మరించుకుంటూ ఉండు అని చెప్పారు బాబా. ఆమె చేతిలో కూడా ఊది వేసి ఒక అరటిపండు ప్రసాదంగా ఇస్తూ ఆ ఇద్దరు స్త్రీలు వెళ్ళిపోయారు. ఆశ్చర్యం! వారం తిరగకుండానే జమునాబాయి భర్త బాబా మందిరానికి వచ్చాడు భార్య వెంట. సీతాబాయి భర్త వచ్చాడు గయ్యాళి అయిన రెండవ భార్యతో. జమునాబాయి భర్త యదుగోపాల్ వస్తూనే బాబా పాదాలపై పడ్డాడు. త్రాగుడు మానేస్తానని ఒట్టేసుకున్నాను బాబా, కానీ త్రాగనిది ఉండలేకపోతున్నాను అన్నాడు నిజాయితీగా. మీరే మార్గం చెప్పండి అన్నాడు మరల బాబా పాదాలకు నమస్కరిస్తూ. అలాగైతే మసీదులో నెల రోజులు సాయంత్రం వేళ వచ్చి తెల్లవారే వరకు నా సేవలో ఉండాలి సుమా అన్నారు సాయిబాబా. అలాగే అన్నాడు యదుగోపాల్. రోజు సాయంత్రం అయ్యేసరికి త్రాగుడుకు పోవాలనిపించేది యదుగోపాల్కు. కానీ బాబాకు ఇచ్చిన మాట ప్రకారం వచ్చేవాడు మసీదుకు. ఇక నిద్రపోనిచ్చేవారు కాదు బాబా అతడిని. ఒక కట్టెల మోపు తెప్పించేవారు. తెల్లవార్లు దునిలో ఒక్కొక్క కట్టె వేస్తూ అది పూర్తిగా కాలిపోయేంత వరకు చూస్తూ కూర్చోవాలి. నిద్రపోకుండా అది పూర్తిగా కాలాక మరొక కట్టె వేయాలి. ఇదే పని, కునుకు తీయకూడదు. ఆ కట్టె పూర్తిగా కాలి బూడిద అయ్యే వరకు ఇష్టదైవనామం ఆపకుండా జపిస్తుండాలి. ఈ నియమం ఆపావో చచ్చిపోతావు అని చెప్పారు బాబా. 30 రోజులు ఎలా గడిచాయో యదుగోపాలకు తెలియలేదు. తెల్లవార్లు నిద్ర మేల్కొనడం, ఇష్టదైవం నామం జపించబోయి సాయి నాథ సాయిరాం సాయిబాబా అని నోటికి మనసుకి వాక్కు రావడంతో అదే నామం జపించడం, తాను రోజూ కాల్చుతున్న కట్టెలు ఎన్ని అని లెక్క పెట్టుకోవడం సరిపోతున్నది. తెల్లవారి ఇంటికి వెళ్ళి జమునాబాయి కాచి పెట్టిన వేడినీళ్లు స్నానం చేసి బాబా ఊది నొసట ధరించి పిల్లలిద్దరినీ గురుకులంకి పిలుచుకు వెళ్లేవాడు. పొలం పని చూసుకుని మధ్యాహ్నం ఇంటికి వచ్చి జమునాబాయి ప్రేమతో వండి వడ్డించిన భోజనం తిని ఆమెతో కాసేపు కబుర్లు చెప్పి ఒళ్ళెరగని నిద్రపోయేవాడు. సాయంత్రం అబ్బో పొద్దుగుంక వచ్చిందే, ఇక నేను బాబా వద్దకు వెళ్ళాలి అనేవాడు ఆతురతగా. భర్తలో వచ్చిన ఈ మార్పును చూసి జమునాబాయి సంతోషించింది. పోనీలేండి, ఈ ఒక్కరోజు మసీదుకు పోకపోతే ఏం పోయింది అనేది ఒక్కొక్కరోజు భర్తకు రాత్రిళ్ళు నిద్రలేదనే బాధతో. యదుగోపాల్ నవ్వేవాడు. చూశావా, త్రాగుడు కోసం వెళ్తున్న నన్ను నయానా భయానా ఆపలేకపోయేదానివి జమునా. అలా ఆపగలిగే శక్తి నీకు ఉండి ఉంటే నేను ఆ వ్యసనంలో 3 నెలలు పశువుగా మారిపోయేవాడిని కాదు కదా. ఆ నా త్రాగుడు ఆపగలిగిన శక్తి ఎవరిదంటావు? బాబాది. బాబా నామ మహిమది, అవునా?
ఆ నామ మహిమకు అలవాటు పడిన నాకు అది 1000 త్రాగుడుల పెట్టుగా ఆనందాన్నిస్తోంది. సక్రమంగా నా విధులు నేను నిర్వర్తించే శక్తిని, బాధ్యతను ప్రసాదించింది. మరి నువ్వు చూడు, ఆ నామజపం బాబా సేవ నుండి నన్ను ఆపడానికి ప్రయత్నిస్తున్నావు. ఇది మంచి పనేనా అన్నాడు మారిపోయిన యదుగోపాల్. జమునాబాయి అవాక్కైపోయింది. పొరపాటైపోయింది, వెళ్ళిరండి అన్నది మనస్ఫూర్తిగా. జమున, ఒక మహాత్ముని సేవ కోరకుండా లభించింది. అదెన్ని జన్మల సుకృతమో. ఎందరి సేవ బాబా స్వీకరిస్తున్నారు. లక్షాధికారులు, కోటీశ్వరులు వచ్చినా బాబా తిరస్కరిస్తారు, తిట్టి పంపిస్తారు. అలాంటిది మనం బాబాకు ఏ భారీ దక్షిణ సమర్పించలేదు, ఏ కట్టడమూ కట్టించలేదు. ఆయన కేవలం మన మీద గల అపార దయతో ఈ సేవ ప్రసాదించారు. చాలు, ఈ జన్మకిది చాలు అన్నాడు మసీదుకు వెళ్తూ యదుగోపాల్. ఇప్పుడతను ద్విజన్ముడైన ద్విజోత్తముడుగా మారాడు. ఒక తాగుబోతులో ఇంతటి మార్పు కేవలం 30 రోజులలో తీసుకుని వచ్చిన బాబా భగవంతుడు కాక మరెవరు అనుకున్నది జమునాబాయి. నా 30 రాత్రిళ్లు పూర్తయ్యాయి. ఇక నేను రేపు రాత్రికి రానవసరం లేదా బాబా అన్నాడు యదుగోపాల్. మరో 10 రోజులు రా అన్నారు బాబా. మొత్తం 40 రోజులు మండల దీక్ష. సాయినామ జపంతో తెల్లవార్లు జాగరణ అనే ఒకానొక జ్ఞాన జాగృతికి ఒక తపస్సు, ఒక యజ్ఞం. మొత్తం 1200 కట్టెలు దునిలో వేసి కాల్చాను బాబా, లెక్క పెట్టుకునేవాడిని దునిలో వేస్తూ అన్నాడు యదుగోపాల్. ఆఖరి రోజు కట్టెలు కాదు యదు, నీ జన్మాంతర పాపాలు 1200 కాలి బూడిదైపోయాయనుకో ఆ కట్టెలానే. కాలం అనే అగ్నిలో మనిషి ఆయుష్ నిమిష నిమిషము కాలిపోతుంటుంది సుమా. అది గుర్తు చేయడానికే నిన్ను రాత్రివేళ మేలుకుని నామజపం చేయమన్నాను. రాత్రి చీకటి నిద్రలో కాలిపోయే కాలానికి గుర్తు సుమా. అందుకే యోగులెవరూ రాత్రివేళ ఎక్కువగా నిద్రించరు అన్నారు బాబా. యదుగోపాల్ సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక జీవితంలో అతడు ఏ వ్యసనానికి లోను కాలేదు. ధన ధాన్యం సమృద్ధిగా చేకూర్చుకొనగలిగాడు. ఏడాదికొకరోజు తనలో బాబా పరివర్తన తెచ్చిన రోజు ఒక బండి నిండా కట్టెలు ధునికి సమర్పించుకునేవాడతడు తన జీవితాంతం. సీతాబాయి జీవితం మరో అద్భుతమైన మలుపు తిరిగింది. సీతాబాయి భర్త రామచంద్ర వచ్చాడు మరో భార్యను వెంటబెట్టుకుని. ఆ భార్య చూపులలో, చేతలలో ఆమె గయ్యాళితనం, బజారుతనం కొట్టొచ్చినట్లు కనిపించింది అందరికీ. మోటు భాష, నోరు తెరిస్తే బండతిట్లు, చుట్టుప్రక్కల వారికి తల తిరిగిపోతుందామె ప్రవర్తన. సీతాబాయి బాబా ఆజ్ఞ ప్రకారం భర్తను సాదరంగా ఆహ్వానించింది. ఆ గయ్యాళి రెండో భార్య చండీబాయికి కూడా సాదరంగానే స్వాగతం చెప్పింది. తన భర్త తన కళ్ళెదుట ఉన్నాడు, అంతే చాలు అని తృప్తిపడింది. ఒకరోజు సీతాబాయి వద్దకు వచ్చాడు రామచంద్ర.
సీత, నన్ను క్షమించు, ఘోరమైన పాపం చేశాను నేను, నీకు చెప్పరాని ద్రోహం చేశాను అన్నాడు పశ్చాత్తాపంతో. మనలో మనకు క్షమాపణలెందుకు? మీరు నా భర్త, నా దైవం అన్నది సీతాబాయి. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో చండీ వచ్చేసింది. ఏమిటి దానితో గుసగుసలా? నేను బ్రతికుండగా మరో ఆడదానితో మాట్లాడితే నేను ఒప్పుకోనని నిన్ను పెళ్లాడేటప్పుడే చెప్పానా లేదా? అది నీ మొదటి భార్య అయితే నాకేమిటి, నన్నెందుకు పెళ్లాడావు అంటూ రామచంద్రను నానా మాటలు తిడుతోంది. ఇరుగు పొరుగు వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అంతా నిర్ఘాంతపోయారు. సంతానం లేని పురుషులు 2-3 పెళ్లిళ్లు చేసుకోవటం ఆనాటి ఆచారం. ఆ భార్యలిద్దరో ముగ్గురో సామరస్యంగా ఉండటము పరువైన ఇల్లాళ్లు చేసే పనే. ఇదేమిటి ఈ దెయ్యం ఇంత ఆగడం చేస్తోంది? అయినా సీతాబాయి ఆమెను పల్లెత్తు మాట అనడం లేదు. పైగా భర్తతో పాటు కూర్చోబెట్టి ఆమెకు సేవలు చేస్తుంది కూడాను. అందరూ చండీని మందలించారు, తిట్టారు. అలా 5-6 మార్లు జరిగింది. ఇక ఇది పని కాదనుకుని చండీ రామచంద్రను వీధిలో నిలబెట్టి తిట్టడం ప్రారంభించింది. రామచంద్రకు దిక్కుతోచక బాబా వద్దకు పరిగెత్తుకు వచ్చాడు. తన గోడు చెప్పుకుని ఆ సైతానును వదిలించమని కోరాడు. చూశావా నాయనా, నీ భార్యను వదిలి సన్యాసం అనే ముసుగు ధరించి పరిగెత్తావు. ఆమెకు ఎంత క్షోభ కలిగించావో ఏనాడైనా ఆలోచించావా? నీవు కామాన్ని జయించిన జితేంద్రుడు అయ్యావా? నీ గురువే కాలేదు, నీవేమవుతావు ఇంకా? లేదు. అందుబాటులోనికి వచ్చిన ఆ బజారు మనిషిని భార్యగా చేసుకున్నావు. చేతనున్న వజ్రాన్ని విసిరి పారవేసి గులకరాయిని ఏరుకున్న వాడిలా ఉంది నీ పరిస్థితి. భర్త అనే మాటకు అర్థం గాని, సాంసారిక జీవితంలో ఇల్లాలకు గృహిణిగా ఉండవలసిన లక్షణాలు గాని, భార్యగా ఉండే స్త్రీకి ఉండే బాధ్యతల పట్ల అవగాహన గాని పిసరంతైనా లేని ఆ విశృంఖల స్త్రీ కేవలం బాధ్యతారహితమైన భార్య స్థానాన్ని, నీపై అధికారాన్ని, వీరందరి పట్ల తృణీకార భావాన్ని, తగవులాడే మనస్తత్వాన్ని కోరుకుంటుంది, ఆచరిస్తుంది. నీ వారికి శాంతి మాటలా ఉంచు. నీవు ఒక్కడివే ఆమెతో కలిసి ఉన్నా నీకు శాంతి లభ్యమవుతోందా అన్నారు బాబా. లేదు బాబా, ఆ పరదేశంలో ఇది పెట్టే అల్లరి భరించలేక పారిపోయి వద్దామనుకున్నాను. నా ఆలోచన తెలిసి వెంటబడి వచ్చేసింది. దీని నోరు విన్న ఎవరూ మాకు ఉండటానికి ఇల్లు ఇవ్వలేదు, చేయడానికి పని ఇవ్వలేదు. దాంతో నా బాధలు మొదలయ్యాయి. నేను చేతకాని వాడినని, చవటనని బాహాటంగా పదుగురు ఎదుట అసహ్యకరంగా తిడుతోంది. ఇక్కడ సీతలాంటి ఉత్తమ ఇల్లాలు ఉంది. మా అమ్మ నాన్న, అన్నలు వదినలు అంతా ఉన్నారు. వారి మధ్య ఉంటే దీనిలో మార్పు వస్తుందని, నాకు మనశ్శాంతి దొరుకుతుందని, సీతతో నేను మరల చక్కగా గృహస్థ జీవితం గడుపుదామని ఆశపడ్డాను బాబా. అది ఈ చండీ రాక్షసితో ఎండమావే అయ్యింది అన్నాడు రామచంద్ర అవమానంతో, దుఃఖంతో.
మరి ఈరోజు తెలుసుకున్నాం కదండి జమునాబాయి గురించి, సీతాబాయి గురించి. మిగతాది రేపటి రోజున తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.